మీకు ఈరోజు చీపురుతో ఏ సమయంలో మనం శుభ్రం చేసుకుంటే మంచిదో, లక్ష్మీ కటాక్షం కలుగుతుందో మీకు ఈ వీడియోలో చెప్తాను, వినండి. అందరూ ఒక్కొక్క సమయంలో ఇల్లు ఊడ్చుకుంటూ ఉంటారు. ఎప్పుడు చెత్త పడితే అప్పుడు ఊడ్చుకుంటారు. కానీ ముఖ్యంగా అందరూ తెలుసుకోవాల్సింది ఏమిటంటే సాయంత్రం పూట 5:30 నుంచి 6:30 మధ్యలో చీపురుతో మనం ఇల్లు తుడవకూడదు. అలాగే నీళ్లు కూడా చిమ్మకూడదు. మన కొబ్బరి చీపురే కాదండి, మన కొండ చీపురు, కొబ్బరి చీపురు దీంతో కూడా మనం అసలు ఆ 5:30 to 6:30 మధ్యలో మనం చీపురుని ఉపయోగించకూడదు. మనము ఆ టైంలో చీపురుతో ఊడిస్తే ఏమవుతుందంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. లక్ష్మి మన ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుందన్నమాట. ఎవరు దయచేసి ఆ తప్పు చేయకండి. అలా చేస్తే ఏమవుతుందంటే నెగిటివ్ ఎనర్జీ మన ఇంటిలోకి వస్తుంది. అలాగే బంధువులు వెళ్ళిన తర్వాత 2 గంటల వరకు మనం ఇల్లు తుడవకూడదు. చాలామంది వెళ్ళిన వెంటనే తుడిచేస్తారు, కానీ 2 గంటల వరకు అలా తుడవకండి. చీపురుతో పిల్లల్ని కొడుతూ ఉంటాం కదా, అలా కొట్టకూడదు. అలాగే చీమల్ని పురుగుల్ని కూడా చీపురుతో అస్సలు చంపకూడదు. చాలామంది చీపుర్ని ఏం చేస్తూ ఉంటారంటే నిల్చోబెట్టి పెడుతూ ఉంటారు, కానీ అలా పెట్టకూడదు. చీపురుని ఎప్పుడూ పడుకోబెట్టే ఉంచాలి. అలా చేస్తేనే చాలా మంచిది. అస్సలు నిల్చోబెట్టి ఉంచకండి. దానికంటూ ఒక ప్లేసు కేటాయించుకోండి. ఎలా పెట్టాలంటే పడుకునే పెట్టేటప్పుడు కూడా మనం పట్టుకునే భాగం ద్వారం వైపు ఉండేలాగా చూసుకోండి. చీపురు ఎప్పుడూ కూడా ఈశాన్యం మూల పెట్టకండి. ఆగ్నేయంలో కానీ నైరుతిలో కానీ పెట్టుకోండి. మనం తుడిచేటప్పుడు ఈశాన్యం నుంచి నైరుతికి మాత్రమే తుడవాలి. నైరుతి నుంచి ఈశాన్యమునకు తుడవకూడదు. మంగళవారం పూట చీపురుని ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలాగే మనం చీపురుని పారేయాలి అనుకునేటప్పుడు శనివారం కానీ అమావాస్య రోజు కానీ చీపురుని పాడేయాలి. అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు చీపురుని పడేయడం కానీ ఎవరికి పడితే వాళ్ళు అడిగిన వెంటనే ఇచ్చేయడం కానీ చేయకూడదు. ఇలాంటి నియమాలన్నీ పాటించండి, మీకు చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంట స్థిరంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ కూడా చేయండి. పక్కనే ఏమన్నా బెల్ బటన్ ప్రెస్ చేసుకోండి.